పాకిస్తాన్కు అడ్డుగోడగా నిలిచిన భారత రక్షణ వ్యవస్థ అన్నమాట ఆకాశ్ తీర్. ఆకాశ్ తీరుతో భారత్ ఆట కట్టించింది పాకిస్తాన్ని. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ వివాదాత్మక ప్రదేశాల ఎనిమిది వైమానిక సహా పదమూడు లక్షలను భారత్ ఖచ్చితంగా ఖచ్చితంగా ఎలా ఛేదించగలిగింది? ఈ దాడులను అడ్డుకోవడం పాకిస్తాన్ ఎందుకంత ఘోరంగా విఫలమైంది? ప్రపంచవ్యాప్తంగా అనేక మంది నిపుణులు ఈ ప్రశ్నకు సమాధానం కోసం వెతుకుతున్నారు. ఈ నేపథ్యంలో భారత్ కొన్ని కీలక అంశాలు వెల్లడించింది. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ రూపొందించిన, అభివృద్ధి చేసిన ఆకాశ్ తీర్ అనే గగనతల రక్షణ వ్యవస్థ పాక్ ఆట ఆట కట్టించిందని. అంటే ఆకాశ్ తీర్ అనే రక్షణ వ్యవస్థ పాకిస్తాన్ ఆట కట్టించిందన్నమాట. వాళ్ళు ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులు, మైక్రో యూవీలను సమర్థవంతంగా కూలగొట్టడం కీలక పాత్ర పోషించిందనమాట ఆకాశ్ తీర్. దేశీయంగా తయారైన ఆకాశ్ తీర్ అంచనాలను మించి రాణించిందంటూ తన సత్తాను తెలియజేస్తుందన్నమాట. ఆకాశ్ తీర్ ప్రత్యేకత ఏంటంటే, మే నెల తొమ్మిది పది తేదీలో భారత్లో సైనిక పౌరవిన్యాస లక్ష్యంగా చేసుకుని పాక్ డ్రోన్లు, క్షిపణులు తెగబడింది. అయితే దేశీయంగా అభివృద్ధి చేసిన గగనతల రక్షణ వ్యవస్థ ఆకాశ్ తీర్ రక్షణ గోడగా నిలిచి ఆ దాడులను అడ్డుకుంది. పాక్ నుంచి దూసుకొచ్చే డ్రోన్లు, క్షిపణులు, మైక్రో అంటే మానవరహిత విమానాలని భారత భూభాగంలో పడకుండా ఆకాశ్ తీర్ నిరోధించింది. దీనిలో ఉన్న అత్యంత విధ్వంసకర అంశం ఏంటంటే, భూమిపై ఉన్న రక్షణ వ్యవస్థను అనుసంధానం చేయడం ద్వారా వాతావరణ భూభాగం రాడార్ ఇంటర్సెప్ట్ల నుంచి డేటాను సంగ్రహించి రియల్ టైం నిర్ణయాలు తీసుకోగలదన్నమాట. ఇది స్వయం ప్రతిపత్తితో దాడులు అమలు చేసే సామర్థ్యం దీనిలో ఉంది. ఇలాంటి వ్యవస్థ ఎన్నడూ చూడగలిగింది పాకిస్తాన్. పాక్ రక్షణ నిపుణులే అర్థం చేసుకోలేదు పాకిస్తాన్ వాళ్ళు. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా రూపొందిన ఆకాశ్ తీర్ భారత్ పరాక్రమం ప్రదర్శించి స్వదేశీ ఉత్పత్తిని ఆకాశ్ తీర్ పోటీగా చెప్పుకునే పాకిస్తాన్ వైమానిక రక్షణ నెట్వర్క్లో చైనాకు చెందిన H Q nine, H Q sixteen అనే గగనతల రక్షణ వ్యవస్థలు ఉన్నాయన్నమాట. అవి మన వైమానిక దాడులను అడ్డుకోవడంలో విఫలమయ్యాయి. కానీ ఆకాశ్ తీర్ అనేది పూర్తిగా స్వయం ప్రతిపత్తి రక్షణ వ్యవస్థ. దీనిలో భాగస్వామ్యమైన అన్ని వ్యవస్థలు, కంట్రోల్ రూము, రాడార్లు, ఎయిర్ డిఫెన్స్ గన్లు పరిస్థితి తీవ్రతను రియల్ టైంలో అందిస్తుంది. ఇది శత్రు విమానాల, డ్రోన్లు, క్షిపణులను గుర్తించి ట్రాక్ చేసి వాటిపై చర్యలు తీసుకునేలా ఎయిర్ డిఫెన్స్ను అందిస్తుంది. ఈ ప్లాట్ఫామ్ రాడార్ వ్యవస్థలు, సెన్సార్లు, కమ్యూనికేషన్ టెక్నాలజీ ఒకే కార్యాచరణ చట్టం తీసుకొస్తుంది. ఆకాశ్ తీర్ విస్తృతమైన C four I A R con command control, communication, computer surveillance, recon ఫ్రేమ్లో భాగం. ఇది ఇతర వ్యవస్థను సమన్వయం చేసుకుని పనిచేస్తుంది అనమాట. శక్తితో కాక బుద్ధితో, బలంతో యుద్ధం చేస్తుంది. ఆకాశ్ ఆపరేషన్ సింధూర్లో ఉగ్రవాదాన్ని పోషించే దేశాల ఎయిర్ డిఫెన్స్పై స్పష్టమైన ఆధిక్యత పొందిందని నమ్మకం వచ్చిందనమాట. ఆకాశ్ తీరుతో భారత్ కూడా పూర్తిగా automatic integrated air defence C N R సామర్థ్యం కలిగిన దేశాల జాబితాలో చేరిందనమాట. ఆకాశ్ తీరు ఉపయోగించి ఊహించిన దానికంటే వేగంగా శత్రువును గుర్తిస్తుందని, వేగంగా నిర్ణయాలు తీసుకుంటుందని, వేగంగా దాడి చేస్తుందని నిరూపితమైంది. ఆకాశ్ తీరు వ్యవస్థను వాహనంపై అమర్చించవచ్చు అనమాట. ప్రతికూల వాతావరణం కూడా సులువుగా నిర్వహించవచ్చు అనమాట ఆకాశ్ తీరుని. ఆకాశ్ తీరు అనమాట దీని పేరు.
ఈ విధంగా భారత్ పాకిస్తాన్ని రక్షణ వ్యవస్థను ఛేదించింది. పాకిస్తాన్ అడ్డుగోడగా భారత్ పాకిస్తాన్కి అడ్డుగోడగా భారత్కి రక్షణ వ్యవస్థగా నిలిచింది అన్నమాట. ఇది రక్షణ వ్యవస్థ అనమాట. ఆకాశ్ తీర్ పాకిస్తాన్కి ఎంత సవాలుగా మారిందనమాట ఇది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.